దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరొక నూతన దినాన్ని మనకు అనుగ్రహించి ఒక నూతనమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి మనలను బలపరిచి దీవించి అద్భుతమైన కార్యాలు చేయాలని ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరు కూడా ఉదయం లేవంగానే ప్రార్థనాపూర్వకముగా ఈ యొక్క వాగ్దానాన్ని పొందుకుంటూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము కూడా విశ్వాసముతో ఈ వాగ్దానాన్ని పొందుకోండి. ఈ వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు నా కొరకే ఇస్తున్నాడని విశ్వసించినప్పుడు ఖచ్చితంగా కార్యాలు మన జీవితంలో చేస్తారు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి బలపరిచి ధైర్యపరిచి సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనిచి ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. కీర్తనల గ్రంథము 56వ సంకీర్తన 9వ చరణమును చదువుకుందాం. దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. ఎటువంటి పరిస్థితులలో ఇక్కడ భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడంటే, దావీదు అంటున్నాడు, దావీదు గుహలో ఉన్నప్పుడు ఫిలిస్తీన్లు శత్రువులు దావీదును పట్టుకున్నారు. శత్రువులు చుట్టుముట్టి ఉన్నారు, పోరాడుచూ ఉన్నాడు, బాధిస్తూ ఉన్నారు. ఎన్నో శ్రమల గుండా దావీదు వెళుతూ ఉన్నాడు. శత్రువుల చేతిలో ఉన్నప్పుడు దావీదు చెప్తున్నాడు, దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను. దేవుడు నా పక్షమున ఉన్నాడు కాబట్టి ఈ సమస్యల నుండి, శత్రువుల నుండి దేవుడు నన్ను విడిపిస్తాడు అన్నటువంటి విశ్వాసం దావీదు కలిగి ఉన్నాడు. దేవుడు నా పక్షమున ఉన్నాడు. నిజమే, ఆ విషయాన్ని మనం గమనించినప్పుడు మన జీవితంలో ఒక విశ్వాసం, ఒక ధైర్యం. దేవుడు మనతో ఉంటే ప్రతి విషయాలలో ఆయన సహాయం చేస్తాడు, మనలను తప్పిస్తాడు, విడిపిస్తాడు. అద్భుతమైనటువంటి కార్యాలు దేవాది దేవుడు చేస్తారు. గొలియాతు ప్రతిరోజు వచ్చి ఇశ్రాయేలీయులను భయపెడుతూ ఉన్నాడు. సౌలు భయపడ్డాడు, సైన్యం భయపడింది, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భయపడుతూ ఉన్నారు. ఎలాగ గొలియాతుతో యుద్ధం చేయాలో తెలియనటువంటి పరిస్థితులు. దేవుని బిడ్డలారా, అక్కడ దావీదు చిన్నవాడు వచ్చాడు. వచ్చి యుద్ధం చేయడానికి ముందుకు వెళుతుంటే చాలామంది అన్నారు, సొంత అన్నలే అన్నారు, నీ వయసు సరిపోదు, యుద్ధ నైపుణ్యత లేనటువంటి వాడువు, మాకులాగా నీకు అనుభవం లేదు అని ఎంతో చిన్నచూపు చూశారు, నిందించారు.
నీ వల్ల ఇది జరగదు అని చెప్పారు. కానీ దావీదు దేవుని యందు విశ్వాసముతో అడుగులు ముందుకు వేసి, ఈ యుద్ధము నేను కాదు దేవుడే చేస్తాడని విశ్వాసముతో దావీదు ముందుకు వెళ్ళాడు. దావీదుకు ఒక విషయం అర్థమైంది, దేవుడు నాతో ఉన్నాడు, నేను కాదు యుద్ధం చేసేది, నాతో ఉన్న దేవుడు యుద్ధం చేస్తాడు, విజయాన్ని ఆయన ఇస్తాడు. కాబట్టి గొలియాతు లాంటి ఎంతమంది వ్యక్తులు నిలిచినా నేను యుద్ధం చేస్తాను, ఎందుకంటే నా పక్షమున ఉన్నవాడు గొప్పవాడు, ఆయన ఎల్లప్పుడూ నాతో ఉంటాడు. నిజమే దేవుని బిడ్డలారా, మన దేవుడు మనతో ఉండే దేవుడు, మన కష్టాలలో మనతో ఉండే దేవుడు, మన యొక్క ఇబ్బందులలో, మన ఆర్థిక పరిస్థితులలో, మనకున్నటువంటి బలహీనతలో, మన శ్రమల గుండా మనం వెళుతున్నప్పుడు మనతో పాటు ఉండేవాడు, మన పక్షమున ఉండేవాడు, మనకు సహాయం చేసే గొప్ప దేవుడు. కాబట్టి ఏ రోజు అనుకోకండి నేను ఒంటరి దానను, ఒంటరి వాడనని. మన పక్షమున యుద్ధం చేసేవాడు, మనకు సహాయం చేసేవాడు. కాబట్టి ఈరోజు ప్రభు దగ్గరికి రండి. ఈరోజు ఒక విషయం తెలుసుకో, ప్రభు నా పక్షమున ఉన్నాడు, ఆయన నాకు సహాయం చేస్తాడు, విడిపిస్తాడు అన్నటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నప్పుడు నీ యొక్క ఆర్థిక ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, కుటుంబ సమస్యల నుండి, నీ వ్యక్తిగత సమస్యల నుండి, ప్రతి విధమైనటువంటి ఇబ్బందుల నుండి విడిపించే గొప్ప దేవుడుగా ఆయన ఉంటాడు. కాబట్టి ప్రభుని ఆహ్వానించండి, విశ్వసించండి, ప్రతి విషయాలలో ప్రభు దగ్గరికి రండి, ఆయన మీ పక్షమున ఉన్నాడని తెలుసుకోండి, దేవుని కార్యాలు పొందుకోండి. అటువంటి కృప సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభా. శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానం ఇచ్చారు. ఈ వాగ్దానము మా జీవితంలో నెరవేర్చండి. మీరు మా పక్షమున ఉన్నారని మేము తెలుసుకోవడానికి, గ్రహించుటకు మాకు సహాయం చేయమని, ఏ కష్టాలలో, ఏ ఇబ్బందులలో, ఏ శ్రమలలో నీ బిడ్డలు వెళుతూ ఉన్నారు వారికి సహాయం దయచేయండి, ధైర్యపరిచి నీ కృపా సమాధానములు అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.